మనం కూడా పోరుబాటు పట్టాలని చెప్పి మొన్న జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్ణయించింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా డిసెంబర్ 3వ తారీఖున హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి మహాధర్నా నిర్వహించాలని నిర్ణయించినటువంటి క్రమంలో ఇప్పుడు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి రాష్ట్ర ప్రధాన ఐజేయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామనారాయణ గారు వచ్చారు. వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లనే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాటేటి వేణుగోపాల్ గారు వచ్చారు. వారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లనే రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సామినేని మురారి గారు, నర్వనేని వెంకట్రావు గారు వచ్చారు. వారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నా. సహచరుడు మిత్రుడు ఈ జిల్లా ప్రధాన కార్యదర్శి పాపారావు గారు, అటనే ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు భూపాల్ గారు, నగర అధ్యక్షులు ఉషోదయం శ్రీనివాస్ గారు, అట్లనే మన ఎక్స్ అఫీషియో సభ్యులు మాజీ జిల్లా అధ్యక్షులు మొన వెంకటేశ్వరుడు గారు, అట్లనే మన జిల్లా ఉపాధ్యక్షులు సత్యనారాయణ గారు, ఇంకా ఈ ప్రెస్ క్లబ్ బాధ్యులు అందరూ వచ్చారు. మీ అందరి తరఫున మన ఈ జర్నలిస్టుల సమస్య, ధర్నా యొక్క ఉద్దేశము, వీటన్నిటిపై మన రాష్ట్ర కార్యదర్శి రామనారాయణ గారు మాట్లాడతారు.
ఫ్రెండ్స్, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఏను వెంకటేశ్వరరావు గారు, మురారి గారు, వేణు గారు, వనం గారు, రవణి వెంకట్రావు గారు, పాపారావు గారు, భూపాల్ గారు, శ్రీనివాస్ గారు, వచ్చిన జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. మీకు తెలుసు, ప్రధానంగా జర్నలిస్ట్ అనగానే జర్నలిస్ట్కి అక్రిడేషన్ కార్డు అనేది, అక్రిడేషన్ కార్డు గుర్తింపు కార్డు. ఆ గుర్తింపు కార్డు కోసం ఎంత పరితపిస్తారో మనకు తెలియదు కాదు.
వీడియో ఒక 2 నిమిషాలు.
మన ఏనుగు వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా గత 3-3.5 సంవత్సరాలుగా అక్రిడేషన్ కార్డు నోచుకోవట్లేదు. అంతకుముందు కూడా 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో కూడా మనం అక్రిడేషన్ కార్డుల కోసం పోరాటాలు చేశాం, సాధించుకున్నాం. కానీ ఆ ప్రభుత్వం సరిగా చేయట్లేదు. ప్రభుత్వం మారితేనన్న జర్నలిస్టుల బతుకులు మారతాయని, జర్నలిస్టులకు అక్రిడేషన్లు వస్తాయని హెల్త్ కార్డులు ఇచ్చి ఆరోగ్య సమస్యలు పరిష్కరిస్తారని, వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేస్తారని, ఇళ్ల స్థలాల సమస్య పరిష్కరిస్తారని మనం ఆశించాం, ఎంతో గొప్పగా ఆశించాం. వచ్చింది ప్రభుత్వం మారింది. అదొక 10 సంవత్సరాలు, ఇది ఒక 2 సంవత్సరాలు, పుష్కర కాలం 12 సంవత్సరాలు అవుతుంది. జర్నలిస్టుల్లో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. దాదాపు ఈ రాష్ట్రంలో 25,000 మంది జర్నలిస్టులు ఉంటే 18,000 19,000 మంది దాకా ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇస్తామని చెప్పినప్పటికీ గత ప్రభుత్వంలో ఎన్నికల ప్రణాళికలు ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదు. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల సందర్భంగా ఇస్తామని హామీ ఇచ్చింది. 2 సంవత్సరాలు అవుతుంది. సుప్రీంకోర్టు సాకు చూపుతున్నారు, అది రావట్లేదు. అంతేకాదు, ఖమ్మంలో వచ్చిన జీవో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అసలు ఖమ్మానికి సుప్రీంకోర్టు తీర్పుకి సంబంధం లేదని అనేక మంది అధికారులు చెప్తున్నప్పటికీ, పోయిన కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారు ఇవ్వడానికి సిద్ధపడ్డప్పటికీ దాన్ని ఆపింది ఎవరనేది మనకు అందరికీ తెలుసు. అందుకని ఏంటంటే ఈ క్రమంలో మనం ఉద్యమాలు పట్టక తప్పదు చెప్పాము. ఈ సమాచార శాఖ మంత్రి మన జిల్లా వాడు, మనందరికీ సుపరిచితులు, అన్నా అన్నా అని నోరెండా పిలిచే వ్యక్తి, ఇంటికి పోతే భోజనం పెట్టే వ్యక్తి, కానీ అక్రిడేషన్ కార్డు దగ్గరికి వచ్చేవారికి ఇవ్వటం లేదు. అక్రిడేషన్ కార్డు ఇవ్వండి అని మనం అనేక సార్లు మొరబెట్టుకున్నాం, ఆయన అడిగాం, నవ్వుతున్నాడు, ఇస్తామంటున్నాడు, ఇదిగో అంటున్నాడు, వచ్చే నెల నుండి స్టార్ట్ అంటున్నాడు, కానీ అమలు కావట్లేదు. అందుకని ఏంటంటే మనం ఏ ప్రభుత్వంతో అంటగాటం లేదు, ఏ రాజకీయ పార్టీతో అంటగాటం లేదు. అందుకనే ఈ సందర్భంగా మనం చెప్పి చూసాం, 2 సంవత్సరాలు 20 నెలలుగా చెప్పి చూస్తున్నాం. నేను 4-5 సార్లు కలిశాను, నేను అధ్యక్షుడు గారిని కలిశాం, మన ప్రెస్ అకాడమీ చైర్మన్ మేమంతా కలిసాం. ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు 2 సార్లు మీటింగ్ ఏర్పాటు చేయించారు, అక్కడ జరిగింది. దీనికోసం అక్రిడేషన్ల కోసం ఒక ప్రత్యేక కమిటీ ఏర్పడింది. ఎవరు? కె శ్రీనివాస్ గారు, మన శ్రీనివాస్ రెడ్డి గారు, అంకమరావు గారు, తర్వాత అనిల్ అని మన ఫోటోగ్రాఫర్ నుండి, ఇట్లా ఒక 7-8 మందితో ఎక్స్ఎమ్మెల్సీ ఉండే. ఆ ఎక్స్ఎమ్మెల్సీ గారు ముస్లిం, ఎక్స్ఎమ్మెల్సీ ఆయన గారు ముస్లిం, మొన్న కోదండరావు గారితో ఆయన ఉండే. ఇట్లా ప్రముఖులతో కమిటీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ ఆ ప్రభుత్వ కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. అక్రిడేషన్ కార్డులు ఏ విధంగా ఉండాలి, అక్రిడేషన్లు ఏ విధంగా వేయాలి అని ఒక రూల్స్ ఫ్రేమ్ చేసింది. సరే, డెస్క్ జర్నలిస్టులకు కూడా మామూలు జర్నలిస్టులకు ఇచ్చిన కార్డులే ఇస్తున్నారు, దానికి రంగు మార్చాలంటే రంగు మార్చుదామని కూడా నిర్ణయం జరిగింది. అన్నీ జరిగింది.
సమాచార శాఖ మంత్రితో 2 సార్లు మీటింగ్ అయినప్పటికీ ఇది అంటున్నారు, వచ్చే నెల నుండి స్టార్ట్ అంటున్నారు, కానీ అవి అమలు నోచుకోవట్లేదు. ఇది సమాచార శాఖ వైఫల్యంగా TUWJ భావిస్తుంది. అదేవిధంగా మంత్రి గారు కూడా తగిన శ్రద్ధ చూపించడం లేదని ఆరోపిస్తున్నాం మేము. మంత్రి గారు శ్రద్ధ చూపాలి. సమాచార శాఖకి ఈ 20 నెలల్లో నలుగురు కమిషనర్లు మారారు. నలుగురు కమిషనర్లు మారుతున్నారు తప్ప సమస్య పరిష్కారం కావట్లేదు. అందుకని ఏంటంటే ఇప్పటికైనా జర్నలిస్టుల మొర ఆలకించండి, అక్రిడేషన్ సమస్యలను పరిష్కరించండి. పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరుపుతాం. మాకు ఉద్యమం జరుపుతాం కొత్త కాదు, అలవాటే, మాకు అలవాటే. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఉద్యమాలు జరిపాం, ఇప్పుడు కూడా జరుపుతాం అని చెప్తున్నాం. అయినప్పటికీ వాళ్ళు ఎక్కడ చేసిన గొంగళి అక్కడే, ఇదిగో చేస్తాం చూస్తాం అంటున్నారు. ప్రతి సమస్య పరిష్కరిస్తున్నారు, ఒక్క జర్నలిస్టుల సమస్య తప్ప రాష్ట్రంలో ప్రతి సమస్యను అడ్రస్ చేస్తున్నారు. పరిష్కరించినా పరిష్కరించకపోయినా కానీ అడ్రస్ చేస్తున్నారు. అడ్రస్ చేయకుండా ఉన్నటువంటి సమస్య ఏదన్నా ఉందంటే ఒక జర్నలిస్టుల సమస్య మాత్రమే అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకని ఏంటంటే అక్రిడేషన్ల కోసం ఒక 5-6 సార్లు ఆయన కలిసినప్పటికీ మేము సెక్రటేరియట్లో కలిసాం, ముఖ్యమంత్రిని కలిసి విన్నవించాం, అయినప్పటికీ పరిష్కారం కాలేదు. ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే హై లెవెల్ కమిటీ మీటింగ్ పెడదామన్నారు, పెట్టారు హై లెవెల్ కమిటీ. అందులో ఏమన్నారు, వెంటనే అటాక్స్, జర్నలిస్టుల మీద అటాక్స్ నివారణకి కమిటీ ఏర్పాటు చేయాలని తీర్మానించారు. కానీ అది ఇంతవరకు అమలు నోచుకోలేదు. అదేవిధంగా వెల్ఫేర్ కమిటీ వేయాలన్నారు, అది నోచుకోలేదు. ఇట్లాంటి అనేకం ఆటంకాలుగా ఏర్పడుతున్నాయి. ఈ ప్రభుత్వం పైకి మాటలు చెప్తున్నప్పటికీ ఆచరణలో మొత్తం ఆచరణ శూన్యంగా ఉంది. ఆచరణ గడప దాటం లేదు, మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి జర్నలిస్టుల మీద దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని సమస్యల పరిష్కారం కోసం తీసుకొని పోవాలనుకున్నాం. ఈ 3వ తారీఖు, డిసెంబర్ 3వ తారీఖున మాసబ్ ట్యాంక్ దగ్గర ఉన్నటువంటి సమాచార శాఖ కమిషనర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయాలని 33 జిల్లాల నుండి అక్కడికి జర్నలిస్టుని రమ్మని పిలిపించాం. మన దగ్గర నుండి కూడా పెద్ద ఎత్తున పోవాలి. నేను అన్ని జిల్లాలతో నిన్నటి నుండి మాట్లాడుతున్నాను. పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. కరీంనగర్ నుండి 100 మంది వస్తూ ఉంటున్నారు, వరంగల్ నుండి మేము ఒక 50-60 మంది వస్తూ ఉంటున్నారు, ఆదిలాబాద్, నిజామాబాద్ నుండి వస్తూ ఉంటున్నారు, మహబూబ్ నగర్ నుండి 100 మంది అంటున్నారు. ఏదో మేము ఏమనుకున్నాం అంటే 300-400 మందితో చేద్దాంలే అనుకున్నాం, కానీ అది 1000 మంది దాకా పోతుందా అనే ఒక అనుమానం అయితే నాకు ఏర్పడుతుంది. అయినా ఏదేమైనా జర్నలిస్టులో మాత్రం బాగా రగిలిపోతున్నారు, అక్రిడేషన్ రాలేదని, హెల్త్ కార్డులు ఇవ్వట్లేదు, అమలు జరగట్లేదని. అదేవిధంగా మనకి అక్రిడేషన్, హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాల సమస్య, ఈ 3 సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఆ నిర్ణయంలో భాగంగానే మిగతా రాష్ట్రంలో కూడా ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు మనకి ఖమ్మంలో. ముగ్గురు మంత్రులు ఉన్న ఫలితం లేకుండా పోయింది. ఎక్కడ కూడా కరివేపాకును ఉపయోగించుకున్నట్టు ఉపయోగించుకుని వదిలేస్తున్నారనే విమర్శలు మాత్రం బాగా ఉన్నాయి. మంచి మాట్లాడుతున్నారు మంత్రులు, కానీ ప్రయోజనం ఏంటి? మధిరలో ఇవ్వాలన్నా, ఖమ్మంలో ఇవ్వాలన్నా, లేదా పాలేరులో ఇవ్వాలన్నా మంత్రులు అడ్డమేం కాదు కదా. మిర్యాలగూడెం ఇచ్చారండి ఎమ్మెల్యే గారు, మిర్యాలగూడెంలో ఇచ్చారు జర్నలిస్టుల స్థలాలు. హుస్నాబాద్లో పొన్నం ప్రభాకర్ ఇచ్చాడు, అంతకుముందు సిద్దిపేటలో హరీష్ రావు గారు ఇచ్చాడు, సిరిసిల్లలో కేటీఆర్ ఇచ్చాడు, మహబూబ్ నగర్లో శ్రీనివాస్ గౌడ్ ఇచ్చాడు, భూపాలపల్లిలో మధుసూదనాచారి ఇచ్చాడు. ఇట్లా రకరకాలుగా వాళ్ళు తలుచుకొని ఇస్తున్నటువంటి సందర్భాల్లో ఇక్కడికి వచ్చే వరకు మాత్రం ఏదో పెద్ద సమస్య ఉంది, ఇది హైకోర్టు సుప్రీంకోర్టులో ఉందని సాకులు చెప్పడానికి మాత్రం పనికొస్తుంది. ఈ సాకులు చెప్పకుండా కార్యాచరణ ఉండాలి, ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. హైదరాబాద్లో కూడా జవహర్లాల్ నెహ్రూ సొసైటీకి సంబంధించినటువంటిది సుప్రీంకోర్టులో ఉన్నమాట నిజం, మేము కూడా అంగీకరిస్తున్నాం, వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. దానికి ప్రభుత్వం కూడా మేము సానుకూలంగా ఉన్నాం, జర్నలిస్టుల పక్షాన మేము సుప్రీంకోర్టులో కూడా పోరాడుతూ ఉంటున్నారు. పోరాడండి, కానీ నీకు మండలాల్లో జిల్లాల్లో అక్కడ కోర్టు తీర్పుల్లో రకరకాలు ఉంటాయి. కోర్టు ఏ తీర్పు ఇచ్చింది, బిట్వీన్ the lines ఏముంటాయి అనేది చూడాలి. ఆ బిట్వీన్ the lines చూసిన తర్వాత ఇది అప్లికబుల్ అవుతుందా జిల్లాలకి, మండలాలకు అవుతుందా అని చూడాలి. అవి చూడకుండా కోర్టు ఇచ్చింది దున్నపోతు తినిందంటే గాడిన కట్టేమన్న చందంగా ఈ ప్రభుత్వ వ్యవహార శైలి ఉంది. దీని మీద మేము తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. జర్నలిస్టు లోకం అంతా బాగా కసిగా ఉంది. ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లాగానే చేస్తుందనే అభిప్రాయంతో ఉన్నారు. అందుకని ఏంటంటే మనం పోరాడితే పోయేది ఏం లేదు. నేను గతంలో అనేక సార్లు చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ప్రపంచంలో ఏ సమస్య కూడా పోరాటం ద్వారా, ఉద్యమాల ద్వారా కాకుండా శాంతియుతంగా లేదా మామగా మయగా అంటే పరిష్కరించినటువంటి సమస్య ఇంతవరకు లేనే లేదు అనేది ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. మనం అనేక సందర్భాల్లో మనం చూసాం. గతంలో మన మండల అక్రిడేషన్ ఇచ్చినా, జిల్లా అక్రిడేషన్ ఇచ్చినా, లేదా ఇళ్ల స్థలాలు జీవోలు ఇచ్చినా ఇవన్నీ పోరాటాల ద్వారానే వచ్చినాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ క్రమంలోనే ఇప్పుడు మనం ఇదే విధంగా ఉంటే మన జర్నలిస్ట్ లోకానికి పెద్ద ఎత్తున మనం పెద్ద ప్రతినిధులు ఇక్కడ రాష్ట్రంలో 14,000 మంది సభ్యత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాం. ఈ 14,000 మంది ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన సంఘాన్ని అడుగుతున్నారు, మనవాళ్ళు కూడా, మన సభ్యులు కూడా అడుగుతున్నారు, ఏందండి మనం ఇట్లా కామ్గా ఉంటే ఎట్లా అనేది వస్తుంది. రాష్ట్ర కార్యవర్గంలో కూడా, ఈ కార్యవర్గం కాదు అంతకుముందు కార్యవర్గంలో కూడా వచ్చింది. ఏమనంటే మనం ఏదైనా పిలిపియాలి, చేయాల్సిందే. చివరికి కాక పుట్టింది, అందరూ కూడా ఒత్తిడి తెస్తున్నారు. రాష్ట్ర కమిటీ కూడా అదే అభిప్రాయపడుతుంది. అందుకని రాష్ట్ర కమిటీ వెంటనే నిర్ణయించుకుంది ఏంటంటే మేము 3వ తారీఖున పెద్ద ఎత్తున కమిషనర్ కార్యాలయం ముందు మనం ధర్నా చేయాలి. ముందు అనుకుంది ఏంటంటే సెక్రటేరియట్ దగ్గర చేయాలనుకున్నాం. సెక్రటేరియట్ దగ్గర పర్మిషన్ ఇయ్యరు, మన దగ్గరకు రానివ్వరు. గాంధీ పార్క్లో చేద్దాం. గాంధీ పార్క్లో చేయడానికి ఏంటంటే హరే రామ హరే కృష్ణ భజనలాగా ఉంటుంది తప్ప ఇంకోటి లేదు. మనకి ఖచ్చితంగా మన సమస్యల అధికారులకు రీచ్ కావాలంటే ఖచ్చితంగా కమిషనర్ కార్యాలయం ముందు నేను ధర్నా చేయాలని అనుకున్నాం. ఆ విధంగా కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా చేసి హెల్త్ కార్డులు, మనకి అక్రిడేషన్లు, ఇళ్ల స్థలాల సమస్యను తేల్చండి మహాప్రభు అని చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా మన సమాచార శాఖ మంత్రి కూడా మనకి అంత ఆయన పని ఒత్తిడి, 3 శాఖలు ఉన్నాయి ఆయన దగ్గర. సమాచార శాఖ లీస్ట్ ప్రయారిటీగా ఉంది. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనందరికీ ఆత్మీయులు, గౌరవనీయులైన మంత్రి, మన జిల్లా వాసి, సంతోషం. కానీ జిల్లా వాళ్ళకి కూడా ఏం చేయలేదు ఏది ఇళ్ల స్థలాల విషయంలో. అదేవిధంగా ఈ అక్రిడేషన్ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య కూడా పరిష్కారం కావట్లేదు. ఆయన మిగతా విషయాలు ఏంటంటే దూకుడుగా పోతాడని, అన్ని సమస్యలు పరిష్కరిస్తాడని, బ్రహ్మాండమైనటువంటి ఇదిలో ఉన్నాడని, ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు ఆయన దగ్గర ఉన్నాయని అనుకుంటున్నాం. సమాచార శాఖ కూడా ఉంది. కానీ ఆ ఉన్న సమాచార శాఖ ఏంటంటే ఇది లీస్ట్ ప్రయారిటీగా చూస్తూ మిగతా వాటికి రెవెన్యూను, హౌసింగ్ శాఖలను ఆయన ప్రయారిటీ పెట్టుకున్నట్టున్నారు. ఈ శాఖని కాస్త నిర్లక్ష్యంగా చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకని ఏంటంటే నిర్లక్ష్యాన్ని వేడండి, మా సమస్యలు పరిష్కరించండి అని గొంతెత్తి నినదించేందుకు మనం హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మనం కమిషనర్ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయాలని ఆలోచిస్తున్నాం. పరిమితంగా చేయాలనుకున్నా పెద్ద ఎత్తున జర్నలిస్టులు మాత్రం ఆగేట్లు కనపడట్లేదు. అందుకని ఏంటంటే ఖమ్మం జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల నుండి రిప్రజెంటేషన్ ఉండే విధంగా ఆ ధర్నా జయప్రదానికి రావాలని ఈ సందర్భంగా నేను కోరుతూ, ఈ ధర్నాను జయప్రదం చేసిన తర్వాత ఫర్దర్ యాక్షన్ ప్లాన్ కూడా ఉంటాయి. అవసరమైతే ప్రభుత్వం నుండి స్పందన కరువైతే జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ఇది చేయాలి. మనం ఇళ్ల స్థలాల సమస్య విషయంలో కూడా అవసరమైతే మనం అందరం జర్నలిస్టులం, ఖమ్మం జర్నలిస్టులం టెంట్ వేయాలి కలెక్టరేట్ దగ్గర. టెంట్ వేసి పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలి, లేకపోతే కాదనేది నాకున్నటువంటి అభిప్రాయం. ఆ విధంగా మన సమస్యల పరిష్కారం కోసం ఎవరో వస్తారు, ఎక్కడో ఏదో చేస్తారు, వాళ్ళు వచ్చి మనకి పరిష్కారం చేస్తారంటే కుదిరేది కాదు. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం, జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కదం దొక్కాల్సిందే, పోరాటం చేయాల్సిందే, ఈ ప్రభుత్వాన్ని నిగ్గదీయాల్సిందే. అందుకని ఏంటంటే ఆ క్రమంలో మనమంతా జర్నలిస్టులంతా ఐక్యంగా ఈ సమస్యల పరిష్కారం కోసం ముందు కలిసి రావాల్సిందిగా కోరుతూ, ఫర్దర్ ఈ జిల్లా కమిటీ కూడా నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఇళ్ల స్థలాల విషయంలో, ఖమ్మం జిల్లాలో ఇళ్ల స్థలాల విషయంలో దాని మీద కూడా ఒక ప్రత్యేకమైన మీటింగ్ చేసి మనం కలెక్టరేట్ దగ్గర ఇంకేంటి ఇంకేంటి అనేది ఒక ఆలోచన చేసి దాని మీద కూడా పోరాటం చేయకుండా మనం చేసి, మనం ఏదో సొసైటీ ఏర్పాటు చేసుకున్నాం, డైరెక్టర్లు దాని ద్వారా వస్తుంది, కోర్టు తీర్పు వస్తుందంటే ఇది అయ్యేది కాదు, సచ్చేది కాదు, ఇప్పుడు వచ్చేది కాదు. కాబట్టి పెద్ద ఎత్తున ఒత్తిడి తేవాలి. మనకు ఒక మంత్రి గారు చాలా సానుకూలంగా ఉన్నారు, మీకు ఇస్తామని అన్నాడు. అవసరమైతే ఆయన ముఖ్యమంత్రి దగ్గరికి కూడా తీసుకుపోతామన్నారు. అందుకని ఏంటంటే మనం ఏ ఛానల్ అయితే ఆ ఛానల్, మనకు ముగ్గురు మంత్రులు ఒకటే, వాళ్ళ మధ్యలో ఎన్నైనా మనకు ఉండనియండి, మనకు అనవసరం. మనకు ముగ్గురు మంత్రులు ఒకటే, ముగ్గురు కావాల్సిన వాళ్ళే. కాబట్టి ఏంటంటే ఒక మంత్రి గారు, మనకు లోకల్ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా సందర్భాల్లో ఆయన కలెక్టర్తో మాట్లాడాడు, పైన మాట్లాడాడు, రెవెన్యూ అధికారులతో మాట్లాడాడు. ఆ సమస్య పరిష్కరించడానికి ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఏదేమైనా ఈ ఉన్నటువంటి అవకాశాలను వినియోగించుకొని ఆ జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్యను పరిష్కరించేందుకు జిల్లా కమిటీ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపాలి. దీని మీద ఏరి వెంకటేశ్వరరావు గారిని, పాపారావు గారిని, మిగతా మిత్రులందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక ముఖ్యులతో మీటింగ్ ఏర్పాటు చేయండి. ఏ రకంగా మనం పోతే దీనికి న్యాయం జరుగుతుందో మనం ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని, కార్యాచరణ రూపొందించుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం జరిగే ఈ ఆందోళనలో మీరంతా పాల్గొనాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
మిత్రులారా, ఇప్పుడు ఈ మహాధర్నా పోస్టర్ని ఆవిష్కరించవలసిందిగా పెద్దలందరినీ కోరుతా ఉన్నాను. మిత్రులందరూ ఇటువైపు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఇవ్వాలి అక్రిడేషన్ వెంటనే, ఇవ్వాలి అక్రిడేషన్ వెంటనే, ఇవ్వాలి హెల్త్ కార్డు వెంటనే పరిష్కరించాలి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి 3వ తేదీన మహాధర్నాని. జయప్రదం చేయండి 3వ తారీఖు మహాధర్నాని. జయప్రదం చేయండి హైదరాబాద్ లో జరిగే మహాధర్నాని. జయప్రదం చేయండి మహాధర్నాని.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. పంపిణీ చేయాలి ఇళ్ల స్థలాలను వెంటనే, ఇళ్ల స్థలాలను వెంటనే, ఇళ్ల స్థలాలను వెంటనే. హెల్త్ కార్డులను, హెల్త్ కార్డులను జయప్రదం చేయండి మహాధర్నాను, జయప్రదం చేయండి డిసెంబర్ 3న జర్నలిస్టుల మహాధర్నాను. వర్ధిల్లాలి టీయూడబ్ల్యూజే జయు, టీయూడబ్ల్యూజే జయు.
అయిపోయిందా ఫోటో? అయిపోయింది.
బాగానే వచ్చింది.
తాగండి, చాయ్ చాయ్ తాగండి.
శ్రీనివాస్, ఒకటేమో గోడ లోపల గోడ బిస్కెట్ లేకపోతే మరి.